ఏప్రిల్ 14వ తేదీన కాంగ్రెస్ పార్టీ పీసీసీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల శ్రీకాళహస్తిలో బేరీవారి మండపం వద్ద బహిరంగ సభ నిర్వహిస్తున్నారని, ఈ సభను నియోజకవర్గంలోని ప్రజలు విజయవంతం చేయాలంటూ శ్రీకాళహస్తి నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి పోతుగుంట రాజేష్ తెలియజేశారు. వారి స్వగృహం నందు విలేకరుల సమావేశం నిర్వహించారు. కాంగ్రెస్ పార్టీ శ్రీకాళహస్తి నియోజకవర్గం అభ్యర్థి పోతుగుంట రాజేష్ ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ఏప్రిల్ 14వ తేదీన పీసీసీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల శ్రీకాళహస్తిలోని బేరీమారి మండపం వద్ద భారీ మహాసభ నిర్వహిస్తున్నారని, ఆ సభను నియోజకవర్గంలోని ప్రజలు విజయవంతం చేయాలంటూ ఆయన ప్రజలను కోరారు. శ్రీకాళహస్తి నియోజకవర్గంలో మార్పు కోరుకుంటున్న ప్రతి ఒక్కరూ ఈసారి కాంగ్రెస్ పార్టీని గెలిపించవలసిందిగా ఆయన ప్రజలను అభ్యర్థించారు.
మన కాళహస్తిలో ఒక మార్పు రావాలనేసి నేను కోరుకుంటున్నాను. ఆ మార్పు కోసమే నా ఈ ప్రయత్నం. అదేవిధంగా మన కాళహస్తిలో అభివృద్ధి జరగాలి అని ఒక సంకల్పంతో ఒక నిర్ణయం తీసుకొని నేను ఈ కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. ముందు మనకు అభివృద్ధి లేదా అనేసి మీరందరూ కూడా ప్రశ్నించవచ్చు, మీరందరూ విమర్శించవచ్చు. అభివృద్ధి అంటే ఇప్పటి వరకు మీరు చూస్తున్న అభివృద్ధి అది ఒక రకమైన అభివృద్ధి. నేను చిన్నప్పటి నుంచే అభివృద్ధి బాటలో ఎక్కడైతే అభివృద్ధి ఉన్నదో అక్కడనే చదువుకొని పెరిగాను. అంత అభివృద్ధి అనేది నాకు ఏంటనేసి నాకు తెలుసు. కాబట్టి ఆ అభివృద్ధి కాళహస్తి నియోజకవర్గ ప్రజలందరికీ నా ద్వారా సేవ చేయాలనేసి ఆ ఒక్క సంకల్పంతోనే నేను ఈ పోటీలో నిలుచుకోవడం జరిగింది.